సిక్స్ ఆకర్ష్ నాడు చందానగర్ నిర్మించుకున్న నిన్నోపల్లి పోసమ్మ టెంపుల్ దగ్గర ఉన్న ఒక నుంచి ఒక అనే పిల్లని డిటాప్ చేయడం జరిగింది ఆ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చేసి పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరిగింది తర్వాత పోలీస్ ఏజెన్ చేయగా ఈ ఒక నలుగురి ఉన్న ఒక మూడ నాకు దొరికారి రాజు పటాన్చిలో నేటివ్ ఇతను ఒక ఆయుర్వేదిక్ షాప్ ఒకటి ఉంది ఇక్కడ మెడిసిన్స్ అనేవి అమ్ముతా ఉంటాడు ఇతను తర్వాత ఇతను పాటు మొహమ్మద్ ఆరిఫ్ ఇతను కూడా పటాన్చిలో ఉంటాడు వెజిటేబుల్ రెండర్ మొహమ్మద్ ఆసిఫ్ అండ్ వీళ్ళిద్దరు కలిపి పిల్లల్ని మిసెస్ రిజ్వానా అని సిద్దిపేటలో ఒక నర్సింగ్ హోమ్ హోమ్ఎస్ బిఏఎంఎస్ ఆన్లైన్లో డెలివరీ చేసినట్టు ఆమె చెప్పింది ఫర్దర్ వెరిఫికేషన్ చేస్తున్నాను ఈమెగే అమ్మేసి అక్కడి నుంచి పిల్లలు లేని ఫాదర్ మదర్కి అమ్మడం జరుగుతుంది దీంతోపాటు నరసింహరెడ్డి అనే అతను కూడా ఈ చిరుకురి రాజుతో పాటు ఈ నేరంలో పాల్గొన్నాడు ఇట్లా ఈ మూటాన్ని మనం పట్టుకున్నాగా ఆరుగురు పిల్లల్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది వకిల్ ఫైవ్ ఇయర్స్ వరుణ్ టూ ఇయర్స్ అములు ఎయిట్ మంత్స్ లాస్య ఫైవ్ ఇయర్స్ ఆత్విక్ టూ ఇయర్స్ ప్రియా వన్ ఇయర్